నమస్తే, Agri Teluguకు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా నార్పల మండలం మద్దలపల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఎన్ రామ్మోహన్ రెడ్డి గారు ఒక ఎనభై సెంటర్లో మాత్రమే నిమ్మ చెట్లు సాగు చేస్తూ మంచి ఆదాయాన్ని అయితే పొందుతున్నారు. మరి ఎటువంటి రకమైన సాగు చేస్తున్నారు, ఎందుకు నిమ్మ రకాన్ని ఎంచుకున్నారు, నిమ్మ సాగు ఎలా ఉంది, యాజమాన్య పద్ధతులు, మార్కెటింగ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి రామ్మోహన్ రెడ్డి గారు.
నమస్కారం.
రామ్మోహన్ రెడ్డి గారు, ఎంత పొలం ఉంది, ఏ ఏ పంటలు అయితే మీరు పండిస్తూ ఉంటారు?
నాకు ఎనిమిది ఎకరాల పొలం ఉంది. ఎనిమిది ఎకరాల పొలానికి గాను ఒక బోర్ ఉంది. ఆ బోరు అయ్యేది నీళ్ళు ఆరు ఎకరాలకు మాత్రం అవుతాయి. ఆరు ఎకరాల తగ్గట్టు అరటి ఒకసారి మూడు ఎకరాలు, ఒకసారి మూడు ఎకరాలు పెడతాను. ఒకటిన్నర ఎకరంలో ముదురు చెట్లు వచ్చేసి ఒక తొమ్మిది సంవత్సరాల నిమ్మ చెట్లు ఎనభై సెంటర్లోనూ ఉన్నాయి. ఒక డెబ్బై
ఈ ప్రస్తుతం ఉన్న ఈ ఎనభై సెంట్లలో ముదురు చెట్లు ఇవి, అంటే ఎనిమిదేళ్ళవి, తొమ్మిదేళ్ళు.
ముదురు చెట్లు ఎనిమిది తొమ్మిదేళ్ళు. మళ్ళా ఒక సంవత్సరంకి ఒక తొమ్మిది నెలలు అయింది, మళ్ళా నేత చెట్లు పెట్టాను.
రామ్మోహన్ గారు, అరటితో పాటు ప్రత్యేకంగా నిమ్మకు కూడా ఎందుకు వెళ్ వెళ్ళడం జరిగింది నిమ్మ వైపు?
నిమ్మ వైపు
ఇందులో ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే నిమ్మ రెగ్యులర్గా కాయలు వస్తూ ఉంటాయి, వాటిని పీకాలి, ఈ కాయలు కూడా చిన్నగా ఉంటాయి, కూలీల సమస్య ఉంటుంది. మరి ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఎందుకు నిమ్మ వైపు ప్రత్యేకంగా మొగ్గు చూపడం జరిగింది?
నిమ్మ వైపు మొగ్గు చూపడానికి కారణం ఏమంటే, ఒక ఎంప్లాయర్ మాదిరి నెల జీతం తీసుకున్నట్లుగా మనకు నిమ్మలో వస్తుంది అన్నమాట. ఒక నెల నెలలో ఒక ఎంప్లాయర్కి కనీసం అంటే ముప్పై వేలు, నలభై వేలు నుంచి యాభై వేలు, లక్ష రూపాయలు ఉంటుంది. కనీసం అంటే మనకు నెలకు నలభై వేల రూపాయలు శాలరీ మాదిరి ఉంటుందని చెప్పేసి ఎనభై సెంటర్లో పెట్టినాను.
మరి మీరు పర్టికులర్గా నలభై వేలు చెప్పారు, ఎంతవరకు నిజం? ఎందుకంటే ఉండేది ఎనభై సెంట్లు, నలభై వేలని కరెక్ట్గా ఎట్లా చెప్పగలుగుతున్నారు? అంటే మార్కెటింగ్ ఒడిదుడుకులు ఉంటాయి, పంట అటు ఇటు ఆటుపోట్లు ఉంటాయి, కంపల్సరీగా నలభై వేలు వస్తుందా? ఇంకా అటు ఇటు రావచ్చు?
కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చేసి అన్ని ఎక్స్పెన్సెస్ పోను ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ దాకా వచ్చింది. యావరేజ్ చేసుకున్నా ఫార్టీ థౌజండ్ అబవ్నే వచ్చింది. ఇది మామూలుగా ఇప్పుడు బయట సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే వాళ్ళు డైలీ ఇన్కమ్ తీసుకుంటుంటారు కదా, అట్లా మనకు వీక్లీ ఇన్కమ్ అన్నమాట.
అవునవును. మీరు ఈ ఎనభై సెంట్లలో ఏ రకమైతే సాగు చేయడం జరిగింది, మార్కెట్లో ఏ రకాలు ఉన్నాయి, ఏ రకమైతే ఇప్పుడు ఇప్పుడు దాదాపు ఎనిమిదేళ్ల క్రితం పెట్టినవి, అప్పటికి ఇప్పటికీ ఏమన్నా ఇంకా మంచి రకాలు వచ్చాయా, మీరు పెట్టిన రకం ఏది, ఆ వివరాలు.
ఇప్పుడు ఇంతకుముందు మా తండ్రి గారు సాగు చేసినప్పుడు పులుసు నిమ్మ అని ఉండేది.
పులుసు నిమ్మ.
పులుసు నిమ్మ. ఆ పులుసు నిమ్మ అంటే ఇప్పుడు అంట్లు కడతారు కదా, ఆ టైప్లో చీనా చెట్లకు కానీ ఇట్లాంటి దాని అంట్లు కట్టేటివి పులుసు నిమ్మ ఉన్నాయి. అవి పెద్ద దిగుబడి ఉండేటివి కాదు అప్పుడు. ఇప్పుడు ఇవి వచ్చినాక బాలాజీ రకాలు, పెట్లూరు రకాలు వచ్చినాయి.
మీరు ఏ రకం పెట్టారు ఇప్పుడు ఇక్కడ?
ఇప్పుడు ఇవి పెట్టిండేది బాలాజీ రకాలు, మళ్ళీ ఇప్పుడు నా చెట్లు పెట్టిండేది పెట్లూరు రకాలు.
మరి బాలాజీ రకానికి పెట్లూరు రకానికి తేడా ఏంటి? ఏది మీకు కనిపించిన తేడా ఏంటి?
ఇంకా పెట్లూరు రకాలు కాపు రాలేదు ఇంకా. మా మార్కెట్లో చూ మార్కెట్లో చూస్తున్నాం కాబట్టి పెట్లూరు రకాలు, బాలాజీ రకాలు.
అంటే మీరు అబ్జర్వ్ చేసింటారు కదా, తెలుసుకొని పెట్టింటారు.
పెట్లూరు రకాలు వచ్చేసి యావరేజ్ సైజు, బాలాజీ రకం వచ్చేసి లావు సైజు వస్తాయి కాయలు. అంతే, పెద్ద ఏం తేడా అంటే ఏముండదు. మార్కెట్ ఎక్స్పోర్ట్ పోవాలన్నా రెండు ఒకటే రకాలే, రెండు రకాలు, పెట్లూరు రకమైన బాలాజీ రకమైన. ఇంకోటి దీంట్లో పాత పులుసు నిమ్మైన మగ మన అనంతపూర్ డిస్టిక్ లోకల్ కాయలకే కొంత మార్కెట్ కూడా బాగా ఉంటుంది. వేరే ఇప్పుడు కోస్తా ఏరియా వాళ్ళు ఇలా వాళ్ళు ఇలాంటి కాయలు ఉంటాయి కదా, ఆ ఎక్స్పోర్ట్ పోవడానికి కొద్దిగా తక్కువ ఉంటుందని చెప్పేసి మార్కెట్లో అంటూ చెప్తుంటే విన్నాము. ఎప్పుడన్నా కానీ కొద్దిగా లేటుకు పోయినా కూడా మా మనం మార్కెట్కు మనం లోకల్ కాయలు అని చెప్పేసి ఇవే రేట్ ఎక్కువ పెడతారు.
అవునవునండి. అంటే
ఇవే మన ఈ లోకల్ ఏరియా కాయలే. ఇప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్ వీళ్ళంతా తాడిపత్రికి మార్కెట్కి వస్తారు కదా, అనంతపూర్ డిస్టిక్ కాయలకే కొంత ప్రత్యేకత.
మరి రామ్మోహన్ రెడ్డి గారు, ఈ బాలాజీ రకం అయితే ప్రస్తుతానికి ఇది ఎనిమిదేళ్ళ వయసు కలిగి చెప్పారు. ఎంత అంటే దూరంలో నాటారు, మొక్కకి మొక్కకి, సాలుకి సాలుకి, ఆ వివరాలు.
ఇంతకు ముందు పెట్టినప్పుడు తక్కువ పెట్టిన ఆయం ఇవి ఈ గరుగులో ఈ గరుగులో ఇంత కావు అని చెప్పేసి పదహైదు ఇంటూ పద్దెనిమిది పద్దెనిమిది అడుగులు పెట్టింటే హైడ్ అండ్ సిక్స్ సిస్టంలో.
కొలతలు.
ఇప్పుడు నాకు చాలా ఇబ్బందిగా ఉంది కలుసుకుంటానికి. మందులు
అవునులే, మొక్కలు బాగా చూస్తుంటే కనిపిస్తుంది.
మందులు స్ప్రే చేయాలన్నా, కాయలు కోత కోయాలన్నా ఇప్పుడు మన నిమ్మ పంటలు చాలా కొంత ఇబ్బందిగా ఉంది. కటింగ్ ఎక్కువ చేపించినాను బాగుండాలని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ పెట్లూరు రకాలు పెట్టిండేటి ఇరవై మూడు అడుగులు, ఇరవై
ప్రస్తుతానికైతే బాలాజీ రకం పదహైదు ఇంటూ, ఇప్పుడు కొత్తగా పెట్టిన పెట్లూరు రకాలు.
పద్దెనిమిది, ఇరవై మూడు ఇంటూ ఇరవై పెట్టినా, ఇరవై మూడు ఇంటూ ఇరవై అంటే దీన్ని చూసి దానికి మనకు అను అనుభవం వచ్చింది.
అవునులే, అనుభవం వచ్చింది దీంట్లో.
ఇవి ఈ విధంగా వండుకొని నిమ్మ చెట్లు బాగా పెరుగుతా అనుకొని అది ఎక్కువ పెట్టినాను అనమాట.
మరి ఎక్కడ తెప్పించారండి ఈ రకాలు?
Railway Koduru, Railway Koduru.
railway Koduru.
ఆ పెట్లూరు రకాలు వచ్చేసి నెల్లూరు.
అంటే ఇవి అంట్లు వస్తాయా లేకపోతే విత్తన మొక్కలా లేకపోతే ఆ వివరాలు ఏవి పెట్టారు మీరు?
అం అంట్లు ఉంటాయి, మొలకలు ఉంటాయి, నే
అంటే బాలాజీ రకము అంట్లు ఉంటాయి, మొలకలు రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి. పెట్లూరు రకాలను అంట్లు ఉంటాయి, మొలకలు ఉంటాయి. ఇప్పుడు నేను వచ్చేసి బాలాజీలో మొలకలు పెట్టాను.
మొలకలు ఎందుకు ప్రత్యేకంగా మొలకలే ఎంచుకోవడం జరిగింది?
మొలకలు మనము
అంట్లు త్వరగా కాపు కాసి రైతుకి తొందరగా అంటే దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ కాయలు కూడా కాయడం వల్ల టన్నేజ్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ మొక్కలైతే విత్తనం నుంచి వచ్చిన మొక్కలైతే సమయం పడుతుంది, దిగుబడి కూడా పెద్దగా రాదు అని విన్నాను. ఎంతవరకు నిజం?
అంట్లయితే మామూలుగా మనం పెడితే ఫోర్ ఇయర్స్ దాటుతానే ఫైవ్ ఐదో సంవత్సరానికే కాపు వస్తాయి బాగా అంట్లు అంట్లు పెట్టినట్టు. కానీ అంట్లు అది ఏమంటే దానికి తెగుళ్ళు ఎక్కువ కనపడుతున్నాయి నాకు చూడంగా.
అంట్లయితే
వే వేరే చాట చూస్తాను రొంత బెట్ట కొట్టడము.
అంట్లకి అంటే వేరే తోటలు చూస్తే
ఇప్పుడు లాకలు ఇగుర్లు పెట్టినప్పుడు ఇగురు కూడా ఫాస్ట్గా రాదనమాట అది.
ఓకే,
ఇప్పుడు ఈ అంట్లు మొలకలు పెట్టినందువల్ల మొలకలు నాకు కలుచు కలుచుకున్నాయి బాగా. అంట్లు కలుచుకోలేవు, అంట్లు కలుచుకోలేవు. ఈ మొలకలు అయితే బాగా కలుచుకున్నాయి. ఈ విధంగా ఇవి ఐదు సంవత్సరాలకు కాపుకి వస్తే నాలుగు దాటి ఐదు పడుతూనే కాపుకి వస్తాయి. ఇవి ఐదు దాటితేనే ఆరుకు వన్ ఇయర్ డిఫరెన్స్ ఉంటుంది దానికి దీనికి.
మొక్కలకి అంట్లకి తేడా.
అంట్లకు వన్ ఇయర్ డిఫరెన్స్
మొక్కలైతే ఆరేళ్ళకి వస్తాయి, అదే అంట్లు అయితే ఐదేళ్ళకి వస్తాయి.
ఐదేళ్ళకు వస్తాయి.
మరి మొక్క అంటే ఇప్పుడు చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా చీని గమనిస్తే వేరుకుళ్ళు తెగులు ఎక్కువ ఉన్నాయి. దీనికి ఎట్లా ఉంది
అంటుకైతే వేరుకుళ్ళు తెగులు వస్తుంది అంటుకు, మొక్కకు రాదు.
అంటుకి?
మొక్కకు అంటు వేరుకుళ్ళు తెగులు అనేది రాదు. నేను చూస్తున్నా కదా ఇప్పటి వరకు
ఇప్పుడు ఈ ఎనభై సెంట్లలో ఎన్ని మొక్కలు ఉన్నాయండి?
ఎనభై సెంట్లలో నూట పది మొక్కలు ఉన్నాయి.
ఈ నూట పది మొక్కలకు గాను ఎనిమిదేళ్ల తర్వాత ఎన్ని ఎన్ని మిగిలాయి? అంటే ఏమైనా చనిపోవడం జరిగిందా?
రెండు వేల మూడు సంవత్సరం మార్చి పద్దెనిమిది నా పొద్దు వడగండ్ల వర్షం పడినప్పుడు ఒక నాలుగు చెట్లు మాత్రం దెబ్బతిన్నాయి, వడగండ్లకు మాత్రమే.
అది వడగళ్ళకి మాత్రమే
ఆ దెబ్బకు రొంత పరెలు జీలి అవి మాత్రమే చనిపోయినాయి. మిగతా ఏ మొక్క నాకు దెబ్బతినలేదు.
వేరుకుళ్ళతో
వేరుకుళ్ళతో ఒక్క మొక్క కూడా పోలేదు. అదే అంట్లు పెట్టిన వాళ్ళు చాలామంది చీనా చెట్లు కానీ నిమ్మ కానీ అంట్లు పోయిన వాళ్ళు వేరుకుళ్ళు వల్ల చాలా దెబ్బతింటున్నాయని నాతో కూడా చాలామంది అన్నారు.
తెలుసుకున్నారు ఆ విషయం కూడా.
తెలుసుకున్నా ఆ విషయం కూడా తెలుసుకున్నాను.
సో అందుకోసమే మళ్ళీ డెబ్బై సెంట్లలో పెట్లూరి కూడా మొక్కలే పెట్టారు.
ఈ మొక్కలే పెట్టినాను.
మరి ఎంత పడిందండి మొక్క?
మొక్క వచ్చేసి ఆడ కొనుగోలు అరవై రూపాయలు.
ఇది ఎంత పడింది బాలాజీ రకం?
ఇది కూడా అంతే. ఇది అప్పట్లో తొమ్మిదేళ్ళ కింద యాభై రూపాయలు పడింది.
ఇప్పుడు పెట్లూరు
ఇప్పుడు పెట్లూరు రకం వచ్చి అరవై రూపాయలు పడింది ఆడ కొనుగోలు. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ మందే, ట్రాన్స్పోర్ట్ మందే, ట్రాన్స్పోర్ట్ మంది.
ట్రాన్స్పోర్ట్. మరి ఎలాంటి నేలలు అయితే అనుకూలంగా ఉంటాయి?
రాతి గరప నేలలు ఒక సౌడు నేలలు కాకోకుండా ఇసుకనే ఇది సౌడు నేల ఒక్కటి తప్ప మిగతావన్నీ పనికి వస్తాయి. రాతి గరప నేలలు బాగా పనికి వస్తాయి.
ఇక నాటేటప్పుడు ఏ విధంగా నాటడం జరిగింది? అంటే గుంతలు ఎంతలో దివ్వాలి, ఏమన్నా దాన్ని డీ ఇన్సెక్టిఫికేషన్ ఏమైనా చేశారా?
ఏం లేదు, మార్కింగ్ ఇచ్చిన తర్వాత చెట్లు పెట్టడానికి జేసీబీ తీసుకొని మూడు అడుగులు మూడు అడుగులు డిస్టెన్స్తో, మూడు అడుగులు వెడల్పుతో, three by three into three వెడల్పుతో జేసీబీతో రెండు బకెట్లు అంటే కనీసం అంటే మూడు అడుగులు మూడున్నర అడుగులు లోతు వచ్చేటట్లా తీపిచ్చి దాంట్లో అదే మట్టిని అలాగే బూడిపించి మళ్ళా రీమార్కింగ్ ఇచ్చి అదే గుంతల మీద చెట్లు పెట్టేసినాను
Three by three అంటే వేరు వ్యవస్థ తొందరగా పెరగడానికి, బలంగా మొక్కకి ఊతం.
పెరగడానికి. ఇంతకుముందు రా రాళ్ళు గరపనేల కదా, రాయి ఎక్కువ ఉంటుంది, రాయి దాంట్లో రాయి పీకేసి అదే అదే గుంతను అట్లే జేసీబీతో తీపిచ్చి అట్లే బుడిపించి, వేరే మట్టి అయితే ఏ వేయలేదు, అదే మట్టి బుడిపించి అట్లే రీమార్కింగ్ ఇచ్చి మళ్ళీ పెట్టాను.
ఇంకా ఎరువులు కానీ ఇలాంటివి ఏమి వేయలేదా?
తర్వాత చెట్టు ఒక మూడు నెలల తర్వాత బతికి బతికిన తర్వాత ఎరువులు వాడకం, రసాయనిక ఎరువులు కాకుండా పేడ ఎరువు మాత్రమే వాడాను.
రామ్మోహన్ గారు, ఇప్పుడు మనము ఈ మొక్కలైతే దాదాపు ఆరు సంవత్సరాలకైతే మనకి కోతలు తీసుకోవచ్చని చెప్పారు. మరి ఈ ఆరేళ్లలో ఈ నిమ్మలో ఎటువంటి యాజమాన్య పద్ధతులు అయితే మీరు చేపట్టడం జరిగింది? అంటే మొక్కలు ఏపుగా పెరగడానికి కానీ, ఇక ఈ కలుపు విషయం కానీ, ఎరువుల విషయం కానీ, ఈ వివరాలు.
నీటిపారుదల విషయం అయితే డ్రిప్ యాజమాన్య విషయం వచ్చేసి దీనికి వచ్చేది మామూలుగా గజ్జి తెగులు ఎక్కువ వస్తుంది. దానికి వచ్చేసి గజ్జి తెగులు, దానికి మనం సిఓసి మాత్రమే స్ప్రే స్ప్రే కాసుబి కానీ సిఓసి కానీ స్ప్రే చేసుకోవాలి.
గజ్జి తెగులు
ఈరోజు నేను అదే పనిగా స్ప్రే చేసిండేది పెగాసస్. ఎందుకంటే చక్కెర తెగులు అంటారు రాయలసీమ ఏరియాలో, మనకు ఇది తెల్ల పొలుసు పురుగు అంటారు. అది
ఈ మధ్య కాలంలో ఎక్కువగా చీనీలో ఇది కనిపిస్తుంది, నిమ్మకు కూడా వస్తుంది అది.
నిమ్మకు కూడా వస్తూ ఉంది. నిమ్మకు ఈరోజు దానికే స్ప్రే చేసిండేది కూడా పులుసు పురుగు, తెల్ల పులుసు పురుగుకే పెగాసస్ కొట్టినాను. ఇంకో రకం వేరేది కూడా ఇస్తామన్నారు. అది మనం ప్లాంటెక్స్ యాప్ ఉండే దాంట్లో చూసి చూసుకుంటే
మళ్ళీ ఇప్పుడు ఈ తోటలో ప్రస్తుతానికి మీరు గమనించారా పొలుసు పురుగు వచ్చిందా?
గమనించాను. అంటే ఇప్పుడు స్టార్టింగ్ లెవెల్లో ఉందుకొని నేను ముందే స్ప్రే చేశాను.
మరి ఎరువుల విషయానికి వస్తే ఎటువంటి ఎరువులు అయితే వాడడం జరుగుతుంది?
పేడ ఎరువు, మేకల ఎరువు, మళ్ళా ఆముదం చెక్క ఇవి ఎక్కువ వాడుతుంటాను. ఇంకా దాంతో కూడా ఇప్పుడు భాస్వర ఎరువులు మనకు తక్కువ దొరుకుతాయి. ఈ భాస్వర ఎరువులు మనం డ్రిప్ గిడ్సల్లా ఇలాంటివన్నీ వేరే కాస్ట్లీ వస్తున్నాయి బయట, పన్నెండు అరవై ఒకటి అట్లా. ఆ విధంగా ఈ విధంగా కాకుండా ఒక పది మూటలు చెక్క వేసినామంటే పది మూటల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు ఈ విధంగా భాస్వర ఎరువు మాత్రం అందిస్తున్నాను. మిగతాదంతా ఆముదపు చెక్కే.
రామ్మోహన్ గారు, ఇప్పుడు మనము ఆరేళ్ల తర్వాత పంటకు వెళ్తాము, అప్పుడు ఎటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి? అంటే బెట్ట ఎప్పుడు పెట్టాలి, అసలు మార్కెట్ వీటికి డిమాండ్ ఎప్పుడు ఉంటుంది నిమ్మకాయలకి, ఎప్పుడు వెళ్తే బాగుంటుంది పంటకి, పంటకు పోయే ముందు చెట్ల యాజమాన్యం, ఆ వివరాలు.
పంట ఇప్పుడు మనకు మార్చి టు మే వరకు ధరలు ఉంటాయి. మార్చి టు మే తీసుకోవాలి ఆ పంట అంటే కొద్ది బెట్ట వదిలిపెట్టాలంటే నవంబర్లో వదిలిపెట్టాల.
నవంబర్లో.
అక్టోబర్ నవంబర్లో వదిలిపెడితే డిసెంబర్లో కాపు వస్తాయి. ఇవి మార్చికి వస్తాయి, ఫో ఆఫ్టర్ ఫోర్ మంత్స్. మళ్ళీ ఆగస్టులో ఒక్క నెల ఉంటుంది. ఇప్పుడు మూడు నెలలు ఉంటే
ఇప్పుడు డిసెంబర్ నవంబర్లో వెళ్తే
మార్చి పదహైదు నుంచి కోతకు తీసుకోవచ్చు.
మార్చి నుంచి మనకి కోతలు మొదలవుతాయి. ఎన్ని నెలలు కాస్తాయి?
మార్చి ఫిఫ్టీన్కి మూడు నె మార్చి మే ఫిఫ్టీన్ వరకు ఉంటుంది ధర.
మే పదహైదు వరకు.
అప్పుడు మ్యాక్సిమం ఉంటే అదే
అంటే అంటే పంటకాలం అప్పుడు ఎంత ఎన్ని రోజులు ఉంటుంది?
Four months ఫోర్ మంత్స్
four months ఉంటుంది. తర్వాత ఇంకో పంట కూడా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. ఇవి బెట్ట ఇడిచి పెట్టకపోయినా ఎప్పటికీ వస్తానే ఉంటాయి. ఎందుకంటే మనకి ఈ టైంలో కాపు ఎక్కువ రావాలంటే బెట్ట వదిలిపెడితే ఒక ముప్పై నలభై మూట్లు ఎక్కువ వస్తుంది. అప్పుడు కాపు
సో నిమ్మ అయితే సంవత్సరం పొడవునా కాసే పంట
ఎప్పటికీ ఉంటుంది. యావరేజ్ మామూలుగా ఇప్పుడు నాకు లాస్ట్ ఇయర్ వచ్చేసి టూ హండ్రెడ్ బ్యాగ్స్ అయినాయి.
ఈ ఎనభై సెంట్లలో.
టూ హండ్రెడ్ బ్యాగ్ యాభై రెండు సెంట్లలో నూట యాభై మార్కెట్లు ఉంటాయి. నూట యాభై మార్కెట్లు గాను వారానికి మూడు మూట్లు పీకినా కూడా మనకు క్రాప్ ఉంటుంది. అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ టైప్లో. నేనేమని చెప్పినాను, లాస్ట్ ఒక ఎంప్లాయీ మాదిరి నేను మంత్లీ తీసుకోవాలని చెప్పి ఫార్టీ థౌజండ్ తీసుకోవాలని పెట్టింది. ఆ విధంగా ఉండకోకుండా మనకు ఈ ఎండాకాలము ఈ
అవునులే, రేటు ఉన్నప్పుడే మనం కాపించుకోగలిగితే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
కాబట్టి మనకు మనకు ఒక ఇరవై మూట్లు ఎక్కువ వచ్చినా కూడా కొంత బెట్ట ఇచ్చి పెడితే అక్టోబర్ నవంబర్లో కొంత కాపు ఎక్కువ వస్తుంది. మళ్ళీ వచ్చేసి దసరా మూమెంట్ అక్టోబర్లో, అప్పట్లో కూడా కొద్దిగా బెట్ట వదిలిపెడితే
ఇప్పుడు ఇప్పుడు మనము ఎండాకాలం పంట గురించి మాట్లాడినాము. నవంబర్లో బెట్టకెళ్తాము, మార్చి నుంచి పంట మొదలవుతుంది, తర్వాత ఒక నాలుగు నెలల వరకు ఉంటుందన్నారు.
ఉంటుంది.
మళ్ళా మీరు ఇంకో పంటకు వెళ్ళేటప్పుడు అది ఎప్పుడు వదులుకోవాలి బెట్ట?
జూలై జూన్ జూలై ఆగస్టులో వదిలిపెడితే దసరా మూమెంట్లో ఒక్క నెల మాత్రం ఉంటుంది. అప్పుడు ఎక్కువ కాపు కూడా రావు, తక్కువ ఉంటాయి. మామూలుగా మనం ఇప్పుడు పెట్టుకుంటే అక్టోబరు దసరా మూమెంట్లో ఒకసారి ఖచ్చితంగా అనేది చెప్పలేము. ఈ మూడు మార్చి టు మే వరకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ధర ఉంటుంది.
రామ్మోహన్ గారు, ఒకసారి నాటితే ఈ నిమ్మ జీవితకాలం ఎంత?
జీవితకాలం వచ్చేసి పోయిన పాతకాలంలో ముప్పై ఏళ్ళు ఉంటున్నాయి, ఇప్పుడు ఇరవై ఏళ్ళ కంటే ఉండవు అనుకుంటున్నాను నేను.
ఎందుకట్లా?
ఈ వాతావరణ కాలుష్యం అయిపోయింది కదా, ఇప్పుడు మానవుని ఆయుష్ ఏ విధంగా తగ్గుతుందో దీనిలో కూడా తగ్గుతుంది. ప్రతి ఒక్కటే ఏదైనా అంతే.
రామ్మోహన్ గారు సంవత్సరానికైతే రెండు పంటలు తీసుకోవచ్చని చెప్పారు, చాలా మంచిది. ఇక యాజమాన్యం విషయానికి వస్తే ఈ చీడపీడలు ప్రస్తుతానికైతే గజ్జి గురించి చెప్పారు, పులుసు పురుగు గురించి చెప్పారు. ఇంకా ఎటువంటి చీడపీడలు వచ్చే అవకాశం ఉంది?
ఇది ఇగురు ముడుచుకుంటుంది. ఆ తెగులు వచ్చేసి లీఫ్ మైనర్ అంటారు దాన్ని. ఆ లీఫ్ మైనర్ వచ్చేసి ఇగురు పెట్టినప్పుడు ఇగురులో ఖచ్చితంగా కంపల్సరీ వస్తుంది. దానికి ఖచ్చితంగా చీనీకి దీనికి సేమ్ అంతా ఒకటే.
చిన్ని మొక్కలకు వచ్చినట్టే
అదే ప్రొఫినోఫాస్ వచ్చేసి స్ప్రే చేసుకుంటాం. ఎం ఫార్టీ ఫైవ్ దానికి అటాచ్మెంట్ చేసి ప్రొఫినోఫాస్ స్ప్రే చేస్తాం.
కలిపి.
అది రెండు సార్లు వాళ్ళు చేసుకుంటే ఇగురు స్టార్టింగ్ టైంలోను మళ్ళీ ఒక పది రోజులు గ్యాప్ ఇడిచి పెట్టుకుంటే బాగా వస్తుంది ఇగురు. ఇగురు ఎంత బాగా సాగితే చెట్టు కూడా అభివృద్ధి చెందుతుంది.
రామ్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు సరాసరి ఒక ఎకరాకు ఎంత దిగుబడి వస్తుంది నిమ్మలో? ఎన్ని టన్నుల దాకా తీసుకోవచ్చు?
ఇప్పుడు నేను ప్రాక్టికల్గా చూసిండేది ఈ సంవత్సరంలో నవం జనవరి టు డిసెంబర్ రెండు వందల ఇరవై బ్యాగులు తీసిన పంట.
ఇప్పుడు లాస్ట్ ఇయరా ఇయరా?
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి జనవరి టు డిసెంబర్ రెండు వందల ఇరవై బ్యాగులు పంట తీసిన. రెండు బ్యాగుకు వచ్చేసి యాభై కేజీలు,
బ్యాగుకు ఎన్ని వస్తాయి? సో రెండు వందల ఇరవై ఇంటూ యాభై కేజీలు వేసుకోవాలి,
యాభై కేజీలు అంటే దాదాపు పదకొండు టన్నులు.
పదకొండు టన్నులు
పదకొండు టన్నులు ఒక బ్యాగ్ వచ్చేసి ఎనభై సెంట్లకే.
ఎనభై సెంట్లకే. అదే ఎకరాకైతే పెరిగే అవకాశం ఉంది కదా.
పెరిగే అవకాశం ఉంది. ఎకరాకైతే పెరిగే ఇంకా ఒక టన్ను రెండు టన్నులు పెరగచ్చు.
బాగా చేసుకుంటే మనకి పదమూడు టన్నుల దాకా తీసుకోవచ్చు ఎకరాకి
యావరేజ్ వచ్చేసి two thousand two thousand two fifty వరకు పడింది నాకు ఒక బ్యాగ్ వచ్చేసి రేటు.
రేటు.
అంటే అంతే అంత ఒకే లెవెల్లో ఉంటుంది అనకూడదు.
మరి అంటే ఈ రేట్ ఎట్లా ఉంటుంది మామూలుగా, ఆ విషయం మాట్లాడదాము.
మళ్ళా మా ఒక మార్చి మార్చి ఏప్రిల్ మే ఫోర్ నుంచి ఫైవ్ వరకు పోతుంది ఈ టైంలో.
ఇప్పుడు మనము ఏప్రిల్ నెల నడుస్తుంది, ఇప్పుడు ఎట్లా ఉంది రేటు?
ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ లోపల వరకు యాభై కేజీల బస్తా ఐదు వేల వరకు పోతా ఉంది.
యాభై కేజీల బస్తా నాలుగు వేల నుంచి ఐదు వేలు ఆ మధ్యలో ఉంది. ఎక్కువ రేట్ ఎప్పుడు చూసారు, ఏ ఇయర్లో చూసారు?
రెండు వేల ఇరవై మూడులో ఎక్కువ రేటు చూసినాను అప్పుడు ఆరు వేల ఐదు వందలు ఒక బస్తా రేటు అప్పుడు చూసినాను. ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల వరకు తీసుకున్నాను అప్పుడు. అప్పుడు స్టార్టింగ్ టైం కదా నాకు, అప్పుడు తక్కువ వచ్చింది. అప్పుడు ఫస్ట్ సంవత్సరం అప్పుడు
అవునండి, అంటే అనుభవం కూడా ఉండదు కదా పెద్దగా. రామ్మోహన్ గారు, దాదాపు మీరు చెప్పినట్లు ఎకరాకి పన్నెండు నుంచి పదమూడు టన్నులు అయితే తీసుకోవచ్చు అన్నారు. ఎన్ని రోజులకు ఒకసారి కోతలు వస్తూ ఉంటాయి?
వారానికి మూడు రోజులు మార్కెట్ ఉంటుంది. ఆదివారము, మంగళవారము, శుక్రవారం. ఒక్కరోజు ముందు కటింగ్ చేసుకొని మళ్ళీ మరుసటి రోజు అయినా తీసుకుపోవచ్చు, లేదంటే టూ డేస్ ముందైనా కటింగ్ చేసి ఆ రోజు అయినా తీసుకోవచ్చు. వారంలో ప్రతిరోజు అయినా కటింగ్ చేయొచ్చు, కాపు
కటింగ్ చేసుకొని ఆ మూడు రోజులు మార్కెట్కి తీసుకెళ్ళచ్చు.
తీసుకెళ్ళచ్చు. ఆ విధంగా సంవత్సరంలో యాభై రెండు వారాలు ఉంటాయి. యాభై రెండు వారాలకు ప్రతి వారం వచ్చేసి మూడు మార్కెట్లు ఉంటాయి. దాదాపు నూట యాభై ఆరు మార్కెట్లు ఉంటాయి. నూట యాభై ఆరు మార్కెట్ రోజుకు ఒక్క మూట వేసిపోయినా కూడా డైలీ ఇన్కమ్ ఉన్నట్ల. అంటే మనం అదే ఈరోజు పీకల మనం ఎక్కడైనా క్యాంపులు పడినాయంటే ఆ రోజు పీకాల్సిన అవసరం లే, ఒక వారం పీకాల్సిన అవసరం లేదు.
అవునులే, రోజు అవునులే నెక్స్ట్ డే తీసుకెళ్ళచ్చు. మనకి రెండు రోజులు టైం ఉంటుంది కోతకి కోతకి.
రెండు రోజులు కోత కోతకి రెండు రోజులు టైం ఉంటుంది కాబట్టి మనం కావాలంటే పీకచ్చు, లేదంటే మళ్ళీ ఈ వా ఈ వారం కోత ఆ వారం కోత మళ్ళా కోతలోనే పీకచ్చు కాయలు.
ఇప్పుడు ఏమంటే మనము ప్రతిరోజు ఈ పంట తీసుకోవాలంటే ఇట్లా చెట్టు చెట్టు తిరిగి లావు లావు సైజు సైజు కాయ తీసుకొని పోతా అంటే మార్కెట్కు అంత బాగుంటుంది.
అవునులేండి, అంటే మనకు సైజులో వస్తాయి, వెయిట్ పెరిగే అవకాశం ఉంది,
సైజులు వస్తాయి. వెయిట్ ఇప్పుడు మనం కాప దీంట్లో పాకానికి వచ్చిందంటే ఇట్లుంటాయి కాయలు.
కలర్ మారుతుందా మనకు గుర్తు, అలాంటి కాయలు తీస్తారు.
ఈ ఇప్పుడు ఇప్పుడు మనం తోటలోకి వచ్చి కాపు మొదలు పెట్టినామనుకో, ఇట్లా చెట్టుకు పది కాయలు పీకినామంటే మూట అవుతాయి. ఇవి వద్దు పీకినాం అనుకో మళ్ళీ మరుసటి రోజు ఇంకా వేరే కనపడతాయి. ఆ విధంగానే తీసుకోవచ్చు. అదే పనిగా బెట్ట పెట్టి కాపు పెట్టినామనుకో ఎక్కువ కాపు వస్తుంది. ఆ విధంగా ఉన్నప్పుడు మరీ ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు లేబర్ పెట్టి పీకిస్తానంటే మళ్ళీ ఇప్పుడు అయిపోతానే మళ్ళీ ఒక వన్ మంత్ గ్యాప్ ఉంటే ఈ సైజు కాపులు వస్తాయి. ఈ సైజు కాపులు వస్తే మళ్ళీ తీసుకోవడానికి అంత బాగుంటుంది.
నెక్స్ట్ రెడీగా ఉంటుంది.
దానికి టైం ఇచ్చినట్ల.
పెట్టుబడి విషయానికి వస్తే ఎకరాకు ఎంత పెట్టుబడి వస్తుంది? అంటే ఈ కూలీల ఖర్చు కానీ, ఎరువుల యాజమాన్యం కానీ సంవత్సరానికి ఎంత పెట్టుబడి వచ్చే అవకాశం ఉంది?
ఈ ఎరువుల యజమాని వచ్చేసి అరవై నుంచి డెబ్బై వేలు వచ్చింది నాకు. అరవై నుంచి డెబ్బై వేలు ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరము సరే లక్ష రూపాయలు అనుకున్నా కూడా అంటే కూలీలకి
కూలీలకు వచ్చేసి మనం దాదాపు నైంటీ పర్సెంట్ మేమిద్దరమే భార్య భర్తే చూసుకుంటాం చూసుకుంటాను
భార్య భర్తే చూసుకుంటున్నారు. అంటే ఎందుకంటే తక్కువ అంటే తక్కువ విస్తీర్ణంలో ఉన్నాయి, మనకి పని ఉన్నట్టు ఉంటుంది.
ఉన్నాయి కాబట్టి మేమే చూసుకుంటాను ఉంటుందని.
అంటే రోజు మనకి తోటకి రావడం వల్ల మొక్కల్ని గమనిస్తూ,
తోటకు వస్తూ ఉంటాం, పీకుతాంటాం. ఇప్పుడు భార్యాభర్త ఇద్దరు ఉన్నామంటే రెండు మూటల కాయలు పీక్కోవచ్చు, మూడు పీకొచ్చు మేమే.
సో అంటే మీరే ఎవరైనా కానీ
ఎవరైనా కానీ మూడు నాలుగు ఐదు మూటలు కూడా పీకచ్చు. మేము పొద్దున చల్లదనం ఉన్నప్పుడు మూట పీకుతాం, సాయంత్రం మూట రెండు మూటలు మార్కెట్కి పంపించచ్చు. ఈ విధంగా నూట యాభై రెండు నూట యాభై రెండు నూట యాభై ఐదు సంతల కంటే ఇట్లా లెక్కేసుకుని మూడు వందల టార్గెట్ దాటుతుంది. మనకు వచ్చేసి రెండు వందల ఇరవై మూటలకి
సో ఈ విధంగా కూడా మనకి ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
ఆదాయం ఉంటుంది. మనం ఇంట్లో పనిచేసి మన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దొరికినట్లా ఉంటుంది.
అవునండి, ఎక్కడో పోయి జాబ్ చేసుకోకుండా మన తోటలో మనమే పని చేసుకుంటూ
అట్లా ఆ విధంగా అమ్మా అట్లా.
చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు ధరలు ఉన్నప్పుడు మనం కాయలు ఎల్లగొట్టుకున్నప్పుడు లేబర్ పెడతాను, మిగతా టైంలో పెట్టను.
అవునులే. సో దానివల్ల మనకు ఖర్చులు కూడా మిగిలి మిగిలే అవకాశం ఉంది.
మిగిలింది
ఖర్చులు మిగిలిందంటే ఆదాయంతోనే సమానం.
అట్లా
ఇక మన పీకిన కాయల్ని మార్కెట్ ఏ విధంగా చేసుకుంటారు? అంటే గ్రేడింగ్ ఏమైనా చేస్తారా, ఎట్లా ఆ వివరాలు?
ఖచ్చి ఖచ్చితంగా ఒకటో రకం, రెండో రకం, మూడు రకాల కాయలు డివైడ్ చేస్తాను.
అంటే ఇప్పుడు వచ్చిన కాయల్లో మూడు రకాలు అయితే గ్రేడ్ చేస్తారు.
మూడు రకాలు, ఒకటో రకము, రెండో రకం, మూడు రకాలు. మూడో రకం అంటే లాస్, స్క్రాప్తో సమానం అది
అవును, ఇంకా పూర్తి వేస్ట్ కాయలు మాదిరి
పూర్తి. ఇప్పుడు ఈ టైంలో అయితే స్క్రాప్ కూడా అమ్మకం జరుగుతుంది.
రేటు.
మూట వెయ్యి నుంచి పదహైదు రూపాయలు పోయినప్పుడు స్క్రాప్ అమ్మడబోదు.
అంటే రాయలు పోయిన కాయలు కూడా స్క్రాప్ అంటే
రాలిపోయి రాలిపోయిన కాయలు కూడా స్క్రాప్ అంటే రాలిపోయిన కాయలు, పగిలిపోయినవి, డ్యామేజ్ అయినవి స్క్రాప్. రాలిపోయిన కాయలు రెండో రకం కిందకి వస్తాయి.
రాలిపోయినవి మొదట ఫస్ట్ గ్రేడ్.
ఇట్లా ఫస్ట్ రకం అంటే పాకానికి వచ్చింది చెట్టు మీద.
ఓకే,
ఇట్లా పాకానికి వచ్చిన కాయలు ఇట్లా ఫస్ట్ గ్రేడ్ కిందకి వస్తాయి. రాలిపోయిన కాయలు ఇది ఇట్లా ఈ కాయలు వచ్చేసి మాగినవి రెండో రకం కిందకి వేసుకుంటాం. ఇట్లా
ఆహా, పెడుతుంటే మీ చేతిలో రాలిపోయి వచ్చింది, చేతిలోకి అందొచ్చింది, అది పీకకనే వచ్చింది అది.
అట్లా చేతిలోకి వచ్చింది కాబట్టి పీకకి పట్టుకుంటానే వస్తాయి. ఇది రెండో రకం. ఇది మామూలుగా అంటే లోకల్ మార్కెట్ అనంతపూర్ మార్కెట్ అయితే ఇది ఫస్ట్ గ్రేడే వస్తుంది, ఇది ఫస్ట్ గ్రేడే వస్తుంది. తాడపత్రి మార్కెట్లో అయితే అది సెకండ్ గ్రేడ్, మాగిండేది కింద పడిండేది మాగిండేది సెకండ్ గ్రేడ్. అదే అనంతపూర్ మార్కెట్ అయితే ఈ రెండు ఫస్ట్ గ్రేడ్ అవుతుంది. రెండు ఫస్ట్ అనంతపూర్ మార్కెట్ రెండు ఫస్ట్ గ్రేడే వస్తాయి.
అవును, అనంతపురం మార్కెట్లో. సో తాడిపత్రి మార్కెటే మీకు బాగుంది.
తాడపత్రి మార్కెట్ ఇది ఫస్ట్, ఇది సెకండ్ పడుతుంది. అనంతపూర్ మార్కెట్ ఎందుకంటే ఎక్స్పోర్ట్ లేదు కాబట్టి ఆ లోకల్ అమ్ముకునే వాళ్ళ నుంచి ఇది కూడా ఫస్ట్కే వేసుకుంటారు వాళ్ళు.
అవును, ఎక్స్పోర్ట్ ఉన్న కాయ అది మొక్క మీద తెంపిన కాయ.
ఇది ఎక్స్పోర్ట్, ఇది local, local sale, export sale.
మరి ఏది బాగుంటుంది మీకు మార్కెట్?
Market Tadipatri బాగుంటుంది.
తాడిపత్రి,
తాడపత్రి ఇస్తే రాయల చెరువు ఫస్ట్,
మన అనంతపూర్ డిస్ట్రిక్ట్ నిమ్మకి.
అనంతపూర్ డిస్టిక్లో రాయల చెరువు ఫస్ట్, ఎక్కువ ఏరియా రైతులు చాలా మంది ఉన్నారు కాబట్టి.
సో ఒక రైతుగా మనకి సరాసరి ధర ఎంత లభిస్తుంది
అదే ఇప్పుడు నాకు రెండు వే రెండు వందల ఇరవై మూటలు అని చెప్పినాను, ఎనభై సెంట్లలో రెండు వేల రెండు వందల యాభై రూపాయలు సరాసరి ధర నాకు వచ్చింది ఒక్క మూటకు సరాసరి మొత్తం రెండు వందల ఇరవై మూటలకు
ఒక మూటకి? సో ఆ లెక్కన మీకు దాదాపు రెండు వేలు వేసుకున్నా కూడా నాలుగున్నర లక్ష దాకా వచ్చింది.
ఐదు వరకు వచ్చింది,
మరి పెట్టుబడి పోయి ఎంత మిగిలింది లాస్ట్ ఇయర్?
నాలుగు లక్షలు మిగిలింది.
రామ్మోహన్ రెడ్డి గారు, మిగతా పంటలతో పోలిస్తే మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఈ నిమ్మ సాగు? కొత్తగా పెట్టాలనుకుంటే వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
మిగతా పంట మిగతా పంటలు చూసుంటే అరటి పెడుతున్నాను. అరటి one year crop, one year crop. ఇప్పుడు ఇప్పుడు దాదాపు పది సంవత్సరాల నుంచి పెడతాను అరటి పెడుతున్నాను.
అంటే అరటి ఎప్పటి నుంచి పెడుతున్నారు మీరు? పది సంవత్సరాల నుంచి అరటి పెడుతూ ఈ ఒకటిన్నర ఎకరాల్లో దీన్ని పెట్టారు.
చీనీ ఉంటే తీసేసి అరటి పెడుతున్నాను, చీనీ ఉంటే తీసేసి అరటి పెడుతున్నాను. అరటి సంవత్సరం పంట, అరటి ఎకరాకు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినామంటే సంవత్సరం తర్వాతనే వచ్చేది. ఇది ఐదు సంవత్సరాలు సాకిన తర్వాత ఐదు సంవత్సరాలు వేస్ట్గా ఇంటర్ క్రాప్ కూడా తీసుకోవచ్చు మనం. తీసుకొని ఐదేళ్ళు అంతర పంట తీసుకున్నా కూడా one year two year gap తీసుకుని పెట్టుకుంటే ఇది వచ్చేసి డైలీ పంట, ఎంప్లాయర్ శాలరీ ఎంప్లాయర్ ఉన్నట్టే అనుకో, ఇది కంపల్సరీ.
అంతర పంటలు. అవునండి, మనము రోజు పెట్టుకుంటే రోజు ఇన్కమ్ వస్తుంది. పంటలకు వెళ్తే అట్లా ఇంకొద్దిగా ఆదాయం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు నేను సపోజ్ మనం శాలరీ ఎంప్లాయర్ టైప్లో అంటే రోజు మార్కెట్కి పంపిస్తాను, వన్ మంత్ అయినా పట్టి తెచ్చుకుంటే అదే శాలరీ.
మీకు నెల
అంటే నేను పోవాల్సిన అవసరం కూడా లే, మనం బుక్లో రాసుకున్నాం అనుకో, మళ్ళీ ఫోన్ చేస్తే వాళ్ళే ఫోన్పే చేస్తారు, పట్టి చేసి ఫోన్పే చేసి
వాళ్ళే పట్టీ చేసేసి అమౌంట్ మరి మంత్లీ ఆదాయం వచ్చినట్టు ఉంది.
మంత్లీ ఆదాయం వచ్చినట్లు ఉంటుంది.
మరి కొత్తగా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా, రావచ్చా?
కొత్తగా
కష్ట నష్టాలు ఏంటి ఒక రైతుగా?
ఇప్పుడు ఈ కాలంలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలనుకున్నారు. ఈ నిమ్మ పంట సాఫ్ట్వేర్ ఉద్యోగంతోనే సమానం. కనీసం ఒక ఎకరా పెట్టుకుంటే నలభై వేలు శాలరీ వచ్చినట్లే ప్రతి ఎక్స్పీరియన్స్లో.
మీ ఎక్స్పీరియన్స్లో.
I am also graduation,
ఏం చదివారండి అసలు? మీ గురించి అడగలేదు.
M Com pro post graduate.
MCom చేసి మరి ఎందుకు అగ్రి?
మా పక్కన మళ్ళా అనంతపూర్లోనే ట్యాక్స్ ఆడిట్ కూడా చేస్తూ ఉంటే ఇవన్నీ తట్టుకోలేక డే అండ్ నైట్ ఈ అద్దాలు పెట్టుకొని కంప్యూటర్ ముందర కూర్చొని సిస్టమ్ ఇవన్నీ రిస్కులు తట్టుకోలేక లై లైఫ్ నచ్చక నాకు ఆడొచ్చేది పదహైదు వేలు ఇరవై వేలతో నేను ఉండలేక
ఓకే, అవునులే, సిస్టమ్ ముందర కూర్చొని ఈ ఈ లైఫ్ నచ్చక ఆ పదహైదు వేలు ఇరవై వేలు రెంట్కే సరిపోద్ది,
రెంట్ రెంట్ అప్ అండ్ డౌన్ చేస్తా అంటే రోజు పొద్దున ఎనిమిది పోతే నైట్ ఎనిమిది గంటలకు ఇంటికి వస్తా ఉంటే ఇవన్నీ వద్దురా అని వ్యవసాయంలోకి దిగినాను.
అవసరం లేక దిగి మీకైతే బాగుందంటారు ఇది.
చాలా బాగుంది. మేమేమి పొద్దున్న ఏడు ఒక గంట, సాయంత్రం ఒక గంట చేసుకుంటాం, హాయిగా ఉంటాం, ప్రశాంతంగా అట్లా అట్లా ఈ విధంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఆడుతూ పాడుతూ భార్యాభర్త కలిసి. సో ఎవరైనా కొత్తగా పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చు. కనీసము మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పెట్టుకునేవంటే అతన్ని మించిన ఫార్మరే లేడు.
చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు.
అంత కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ నిమ్మ పంట విషయంలో. ఇప్పుడు ఎకరన్న నిమ్మ చెట్లు అంటే ఎకరన్నరలో సగం నేత చెట్లు ఉన్నాయి, సగం ముదురు చెట్లు ఉన్నాయి. ఇవి ఇవి తగ్గిపోయేతలకి అవి రావాలని పెట్టినాను.
అవునండి, అంటే నెక్స్ట్ ఇది లైఫ్ అయిపోతే అది మనకి కంటిన్యూ అవుతుంది అట్లా.
అట్లా.
రామ్మోహన్ రెడ్డి గారు చాలా సవివరంగా ఈ నిమ్మ సాగు గురించి చాలా కూలంకషంగా మంచి వివరాలు తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం.
లాస్ట్ చేసినా కానీ చేంజ్ చేయలేకపోతుంది. అన్నయ్య తెచ్చే.
అన్న చెల్లెలకి.